Yeah. <small>

అదేంటంటే ఇదే స్టేజ్ మీద ఇరవై నిమిషాలుగా ఒక పెద్ద మ్యుజిషియన్ చేయగలిగే మ్యాజిక్ షోని ఎటువంటి తడబాటు లేకుండా తెలియగా మాయ చేశాడు కానీ అదే సమయంలో ఒరిజినల్ మ్యూజిషియన్ డేవిడ్ స్కేల్ కదా అతనికి ఎనిమిది గంటల పాటు మన స్పృహలోకి రానంతగా ఎనస్తిషియా ఇచ్చాడు మ్యాజిక్ తెలిసిన డాక్టర్ లేదా వైద్యం తెలిసిన మెజిషియన్ పట్టేద్దాం సార్ దిగేశాం మీరుగా పట్టుకుంటే ప్రాణాలతో మిగులుతాడు మణికంఠ సార్ ఇలా క్రూరంగా మాట్లాడేవాడిని కూడా కొంచెం నమ్మ కుసగా మాట్లాడు అసలు ఈ వ్యక్తికి ఈ కేసుకి సంబంధం ఉందని నువ్వు అనుకుంటున్నావా ఏంటి సార్ ఆయన చూడడానికి మంచి వాళ్ళ ఉన్నాడు స్టైల్గా ఉన్నాడు చక్కగా నడుస్తున్నాడు అలాంటిదే ఉండదు సార్ ఉంటుంది ఉంటుంది తప్పకుండా ఉంటుంది సార్ ఏంటైద హెల్త్ మినిస్టర్ కదమ్మా బేబీ పరు పరు పెంచావబ్బా నేనబ్బా హెల్త్ మినిస్టర్ తెలుసన్న తెలుసు అర్గ పిఎం ప్రెసిడెంట్ సిఎం అందరూ ఫాలో చేసి ఆతాహై పోతాయి అని హిందీలో ఏవేవో మాట్లాడారబ్బా నేనే అవార్డు తీసుకున్న మాదిరి మాట్లాడారబ్బా స్కూటర్ లో మనమైన బా ట్రెండింగ్ సార్ ట్విట్టర్ గురించి అంటున్నారు మర్యాద మర్యాద అర్గ నువ్వు ఊహించింది ఒకటి అన్నగా నేను చేసి పెడతాను ఏం కావాలో అడుగు అదేం వద్దన్నా తీసుకుంటా గవర్నమెంట్ ఎందుకు గవర్నమెంట్ చెప్పేది గవర్నమెంట్ మన చూడదు గవర్నమెంట్ సారీ సార్ మరి గవర్నమెంట్ అంటే ఏందబ్బా ఎంతగానో మీరు ఆలోచించి ఆలోచించి ఉంటారు కానీ చెప్పండి ఫర్ ద పీపుల్ బై ద పీపుల్ ఆఫ్ ద పీపుల్ ఏం భార్గవ్ అవును అవును భార్గవ్ అన్న ప్రేమతో అంటున్నాడు బుద్ధిమంతుల రాజకీయాల్లోకి వచ్చే అన్న పట్టుబట్టాడు ఈ ఏడాది మెడికల్ కౌన్సిల్ ఎలక్షన్ లో నువ్వు హెడ్ గా నిలుస్తావు గెలుస్తున్నావు నాగనా పోల్దండి అరే తూరి పెరిగివంటే పాడు కళ్ళు పాపి కళ్ళు ఊరు కళ్ళు లోకం కళ్ళు కుక్క కళ్ళు నేను అడిగినప్పుడే నువ్వు సమాధానం చెప్పాలి జాగ్రత్త మేము

సూపర్ బడ్డీ అత్ర కొడదాం ఎవరి బడ్డీ గెస్ట్ గెస్ట్ ఒక డాక్టర్ అతని పేరు భార్గవ్ వాళ్ళ ఏరియాలో అతని ఐదు రూపాయల డాక్టర్ అంటారు అతనికి వాట్సాప్ లేదు ఫేస్బుక్ లేదు ట్విట్టర్ లో అకౌంట్ లేదు మరీ ముఖ్యంగా అతని దగ్గర సెల్ ఫోన్ కూడా లేదు అతను మనిషే కాదు రే మన ఓపెన్ ఛాలెంజ్ ఏంటంటే అతను ఇంతవరకు ఏ ఛానల్ కి ఇంటర్వ్యూ ఇచ్చింది లేదు అతన్ని ఎలాగైనా నువ్వు కన్విన్స్ చేసి మన ఛానల్ కి రప్పించాలి ఇంకోటా ఎత్తేద్దామా ఎత్తేద్దాం కా రిసెప్షన్ నుంచి శీల మై అమ్మాయి ఫోన్లో మాట్లాడింది. వలే వాయిస్ ఆ. ఏంట్రా క్లినిక్ పెద్దదిగా ఉంది. రైస్ గోడౌన్ ని హాస్పిటల్ గా మార్చేసినట్టున్నాడు. వెళ్ళి శీలాని అడిగాం అనుకో అన్ని డీటైల్స్ తెలుస్తాయి. నేను ముందు శీలతో మాట్లాడాలి. where is the శీలా? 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 ఏంద బా నేలుకానా ఆడి అయ్యా నీతో నాకు మాటలు. రిసెప్షన్ లో ఉన్న శీలాని నేను మాట్లాడాలి. నేనే శీలా? యు శీలా? యా. వాలిపోయే వయసులో వాణిశ్రీ శ్రీ ఫీలింగ్ ఆల్ మై డ్రీమ్స్ డిలీటెడ్ డాక్టర్ ఎక్కడ అడగరా ఏయ్ డాక్టర్ బార్కు తో మాట్లాడాలి బా నాలుగు పావుకి డాక్టర్ గారు వస్తారు ఆడ కూర్చో కూర్చో యామ దీని చూపించడానికి వచ్చిందా అయ్యో పాప మొహమేంది గుంట పట్ట గుంట్రాయిలా ఉంది అబ్బే ముందా నెత్తి మీద ఉన్న గొప్ప తొట్టిలో అయ్యి వేస్తాను నా టైం నువ్వు పోయి ఫ్లోర్ చూడు పోయిట్ చేద్దాం చూసావా చోటే ఇదేంటి ఐదు వందల నోటు రద్దు చేశారా అట్ల పడేస్తున్నాడు హలో కదలా ఏంటి ఐదు రూపాయలు వేస్తే నువ్వు పోయి నేడు గాంధీనగర్లో నా బిడ్డకి యాక్సిడెంట్ అయింది డాక్టర్లు బతికే అవకాశం లేదని చేతులు ఎత్తేసారు ఈ భార్గవ్ డాక్టరే దేవుడికి మళ్ళీ వచ్చి బతికించారు ఇప్పుడు వాడు అమెరికాలో పనిచేస్తూ రెండు లక్షలు మొదటి నెల జీతం పంపించాడు ధర్మం అయితే ఇది దేవుడి హుండీలో వెయ్యాలి నాకు దేవుడు భార్గవ్ బాబు గారే అందుకే ఇందులో వేసి వెళ్తున్నాను ఇది కూడా వారు ఖర్చు పెట్టుకో ఇంకో మంచి ప్రాణం కాపాడడానికి ఖర్చు పెడతారు ఒకటే క్యూరియాసిటీగా ఉందిరా ఆ మనిషిని మీట్ అయి తీరాలి నీ హోలీ ఇంజల్ ని ఆయన ఎక్కడున్నారో అడగరా ఇదిగా డాక్టర్ అక్కడ ఉంటారు ఇప్పుడు ఇప్పుడు ప్లే టైం కాలనీ గ్రౌండ్ లో ఉంటారు మీరు అడగండి డాక్టర్ గారికి తెలిసే ప్లేయర్స్ కోట

స్మార్ట్ గా నానా థ్యాంక్స్ అమ్మా సర్లే సైడ్ ఒకసారి ఒక్కసారి మనువు చూద్దాం ఆ అక్కడ లేడు కదరా తమ్ముడు నీకు తెలవలా అహా నీకు తెలవలా అహా అది గాడే పో ఐదు రూపాయలు డాక్టర్ పట్టుకో పో వాడా ఆడనక మోహన్ చూడు చీపుని పట్టుకొని బ్యాట్ని పట్టుకున్నాడే ఆడే పట్టుకో పో వీ ననే ఇంటర్వ్యూ పోయేది సరేలే తమ్ముడు కొంచెం నాతో రా నీతో సెపరేట్ గా మాట్లాడాలి డాక్టర్ చూస్ చూస్ బాతుడు నేను ఫోర్ లైన్ లో లేను అనుకో అరుస్తాడు నేను ఫీల్డింగ్ చేయాలి నువ్వు చేయియాక వచ్చాడు ధోని సిక్సర్లు కొట్టడానికి నేను వచ్చినప్పుడు నుంచి చూస్తున్నా ఒక బాల్ కూడా కొట్టలా పడు ఆ ల చెప్రా నీకు రోస్మిల్ కి పిస్తా రోస్మిల్ కా హా నో ఫోర్ లైన్ వచ్చేస్తా వెళ్ళమ్మ ఇప్పుడు చూడు చూడడానికి మంచి పిల్లడలా ఉన్నావు ఈ అక్క కోసం ఒక్క హెల్ప్ చేస్తావా కానీ అక్క ఈ ఐదు రూపాయల పిచ్చి డాక్టర్ ఉన్నాడే అక్క ఆడికి బాగా కోపం అంట ఇంటి వెళ్ళడానికి ఒప్పుకోడంట కోపం ఎక్కువ మరి మాట మాట పెరిగినప్పుడు తప్పుని కొడతాడు కూడా అప్పుడు నువ్వే కరెక్ట్ రేపు ఎలాగైనా అన్ను మూట కట్టి స్టూడియోకి తీసుకురావా అక్క కోసం ప్లీజ్ నీ కోసం తీసుకొస్తాను అమ్మ ప్రామిస్ అక్క ప్రామిస్ ప్రపంచంలో ఉన్న టీవీ ఛానల్స్ లో ఇట్లాంటి డ్రామాని నేను ఇంతవరకు చూడలేదు నువ్వు అక్క అని పిలవటం నువ్వు తమ్ముడు అని పిలవటం నాకే ఒల్లు కంపరైతో ఉంటారా తమ్ముడు కా ఖర్చు ఖర్చుకొంచుకో అక్క ఓదక పర్లేదు మనోట కాదు డబ్బులు ఇచ్చి కురాన్ చిరగొట్టుకో మరి ఒకే ఒక్క సెల్ఫీ తీ అందరికి సినిమా లెవెల్లో చూపిస్తాడు ఏమ్మా హ్యాపీనా హ సరే నా తమ్ముడు సరే నెంబర్ ఇవ్వు ఫోటో వాట్సాప్ చేస్తాను ఫోర్ ఎయిట్ టూ ఫైవ్ నైన్ సెవెన్ ఫైవ్ ఏంటమ్మా ల్యాండ్ అవును మన చిన్న గుట్టు పీసీఓ దానికి పంపించండి నేను అటు వెళ్ళినప్పుడు తీసుకుంటా అక్క తను ఇంకా ఎయిటీస్ లోనే ఉన్నాడక పాత బ్యాచ్ తమ్ముడు ఈ అక్కని మర్చిపోవుగా ఏంటక్క రోస్ మిల్క్ కూడా నా చేత తాగించు వదిలేస్తానా తెల్లారి పద్దావు అవగానే డాక్టర్ ని ముందుంటాడు పోయిరా పోయిరాక నువ్వు ఓకే ఓకే హలో సరే అన్న నేను ఆడి పిలిచాను స్మార్ట్ గా ఉన్నా సూపర్ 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 సూపర్